దుగ్గంపల్లి గ్రామానికి సంబంధించిన వారు.
రావు గారు, చెన్నారెడ్డి గారు, ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ పెద్దలకు, టిఆర్ఎస్ నాయకులకు, పత్రికా ప్రతినిధులకు, కళ్యాణ లక్ష్మి చెక్కులు అందుకోనున్న లాభోక్తులకు, ఇతర ప్రజానీకానికి, సోదరిమణులకు, సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పంపిణీ చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధించినాక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టినటువంటి మన ముఖ్యమంత్రి గారు. అందులో కళ్యాణ లక్ష్మి ఒక్కటి. పేదవాడి ఇంట్లో ఒక ఎదిగిన బిడ్డ, ఆడబిడ్డ ఉంటే కనీసం 1,00,000 రూపాయలు లేక పెళ్లి జరుపుకోవాలంటే ఆ అమ్మాయిల పెళ్లిలు మరొకటికి వాయిదా వేసుకుంటారు. అయ్యో 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి తేను, ఉన్న వాళ్ళకి 1,00,000 రూపాయలు లెక్క కాకపోవచ్చు, కానీ 1,00,000 రూపాయలు లేక పెళ్లిళ్ళు వాయిదా వేసుకునే కుటుంబాలు ఎన్నో ఉంటాయి పేద ఇళ్లలో. దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, వెనుకబడ్డ వర్గాల వాళ్ళు కావచ్చు, పేదవాడు ఏ కులమైతే అటువంటి ఆ బిడ్డల పెళ్ళిళ్ళు కావాలి. తల్లిదండ్రులకి ఒక కుంపటిలాగా గుండె మీద, అయ్యో నా ఎదిగిన బిడ్డ పెళ్లి కావాల్సిన నా కూతురు పెళ్లి చేసి అయ్యే చేతిలో పెడితే నా బాధ్యత తీరుతుంది అని. మరి ముఖ్యంగా తల్లి అయితే బాధపడుతుంది. ఆ వయసులో ఏం ఇబ్బంది ఉంటుంది అనేది తల్లికి బాగా తెలుసు. అందుకు కేసీఆర్ గారు పేదవాడి కష్టాలు తెలిసిన వ్యక్తి కాబట్టే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేద ఇంటి ఆడపడుచుల పెళ్లిలకు ఒక మేనమామగా ఆర్థిక సాయం అందించాలని, పెళ్లిళ్ళు జరుపుకునే అవకాశం కల్పించాలని.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం Janam TV Telugu ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.